శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తియే దక్షిణకాళి. ఈరోజు కాలసర్ప దోషం దాని గురించి విపులంగా మనం తెలుసుకుందాం. కాలసర్ప దోషము అనగా జాతక చక్రంలో మిగిలిన 7 గ్రహములు అన్నీ రాహువు కేతువు మధ్య ఉన్నట్లయితే దానిని కాలసర్ప దోషముగా అందురు. కాలసర్ప దోషములు 2 రకములుగా ఉండును. ఒకటి సవ్యకాల సర్పదోషము, రెండు అపసవ్యకాల సర్పదోషము. కానీ కాలసర్పదోషము అనుడు కన్నా కాలసర్ప యోగము అని కొన్ని గ్రంథములో మనకి చెప్పబడి ఉన్నది. అసలు కాలసర్ప యోగం ఎందుకని అన్నారు, కాలసర్ప దోషం అని ఎందుకు అన్నారు అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, రాహువు కొన్ని లగ్నాల వారికి యోగాన్ని కలిగిస్తాడు. సో దాని వలన దాన్ని కాలసర్ప యోగమని అన్నారు. కొన్ని లగ్నాల వారికి రాహువు దుష్ఫలితాలు ఇవ్వడం వల్ల దానిని కాలసర్ప దోషముగా పరిగణించారు. అసలు ఈ కాలసర్ప దోషము ఎన్ని సంవత్సరముల వరకు ఉంటుంది? జాతక చక్రంలో రాహు ఏ ఏ స్థానాల్లో కూర్చుంటే ఎటువంటి కాలసర్ప దోషము కలుగుతున్నది అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. స్వస్తి.